హలో ఎవ్రీవన్, సీట్ వచ్చిన తర్వాత నవోదయలో ఎలా ఉంటుంది లైఫ్ అనేది దాని గురించి చెప్తాను. చాలామంది పేరెంట్స్కి ఉండే భయం ఏంటి అంటే ఫుడ్ అనేది బాగుంటుందా, వీళ్ళు చిన్న పిల్లలు ఈ టైంలో హాస్టల్లో వేస్తే వాళ్ళ లైఫ్ బాగుంటుందా అనే డౌట్ కూడా చాలామందికి ఉంటుంది. ఏంటి అంటే ఎవరికైతే మనీ పెట్టుకునే ఛాన్స్ ఉండి బయట చదివించుకోవాలనుకుంటారో వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు చాలామంది పేరెంట్స్కి ఏంటి అంటే పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో వేయాలని చాలామందికి ఉంటుంది. కానీ మన ఆర్థిక పరిస్థితులు మనకు సహకరించకపోవడం వల్ల ఇంగ్లీష్ మీడియంలో వేయక తెలుగు మీడియంలో వేస్తాము. ఎందుకంటే దానికి దీనికి అమౌంట్ అనేది చాలా చేంజ్ ఉంటుంది. అందుకోసమని ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరికి పెట్టాలి అంటే చాలా కష్టమవుతుంది అక్కడ. కానీ అక్కడ ఒక్కరి ఫీజు తోటి ఇక్కడ ఇద్దరు చదువుకోగలుగుతారు. అలా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా ఆలోచించాలి కంపల్సరీ, ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు కంపల్సరీ మెయిన్ కదా. అంటే మొత్తానికి చదువు ఆగిపోవడం కన్నా ఏదో ఒక చదువుకోవడం మెయిన్ కదా. అలాంటి వాళ్ళకైతే ఈ నవోదయ స్కూల్ అనేది ఒక పెద్ద వరం అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే మొత్తం ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ సిలబస్, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా రన్ అవుతుంది. అలాగే ఫుడ్ కూడా బాగుంటుంది. ఇందులో జాయిన్ అయిన తర్వాత మనకు అన్నీ ఫ్రీగానే ఉంటాయి. బెడ్, మన యూనిఫామ్, అలాగే పీటీ డ్రెస్, బెడ్షీట్, చైర్, అలాగే స్కూల్ బ్యాగ్, నెక్స్ట్ మనకు కావాల్సిన టవల్, ఆయిల్, సోప్స్ కానీ అన్నీ ఫ్రీగానే ఉంటాయి. మొత్తం వాళ్ళే ఇస్తారు. మనం నార్మల్గా డైలీ వేసుకోవడానికి కావాల్సిన బట్టలు మాత్రం మనం తీసుకెళ్తే సరిపోతుంది. మిగతా అన్నీ వాళ్ళే మనకి ఇవ్వడం జరుగుతుంది. హాస్టల్స్ కూడా ఎలా ఉంటాయి అంటే ఎంటర్ అవ్వగానే మధ్యలో గ్రౌండ్ ఉంటుంది. ఒక పక్కకు గర్ల్స్ హాస్టల్, ఇంకో పక్కకు బాయ్స్ హాస్టల్, ఇటు పక్కకు స్కూల్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా రన్ అవుతున్నాయి కాబట్టి అన్నీ ఒకటే ప్యాటర్న్లో ఉండడం జరుగుతుంది అన్ని నవోదయ స్కూల్స్ కూడా. ఈ హాస్టల్స్ అనేటివి ఎలా ఉంటాయి అంటే బ్లాక్స్ లాగా డివైడ్ అయి ఉంటాయి. సో ప్రతి ఒక్క బ్లాక్ వచ్చేసి టీచర్ క్వార్టర్ అనేది ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేపడం అనేది జరుగుతుంది. తర్వాత మార్నింగ్ పీటీ అనేది ఉంటుంది వన్ అవర్. తర్వాత మళ్ళీ వీళ్ళకు మిల్క్ కానీ టీ కానీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ one and half hour study hours అనేవి ఉంటాయి. తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత మళ్ళీ నైన్ ఓ క్లాక్కి స్కూల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్నూన్ మళ్ళీ లంచ్, ఒక వన్ అవర్ బ్రేక్, తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ క్లాసెస్ జరుగుతాయి. ఈవినింగ్ మళ్ళీ వన్ అవర్ పీటీ అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్స్ ఉంటాయి. తర్వాత నైట్ డిన్నర్, నెక్స్ట్ మళ్ళీ one and half hour study hours అనేటివి జరుగుతాయి. నైట్ టెన్ ఓ క్లాక్కి వీళ్ళ హాస్టల్ రూమ్స్లోనే వీళ్ళకి సంబంధించిన క్వా టీచర్ క్వార్టర్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళకి అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో వాలీబాల్ కోర్ట్, ఫుట్బాల్ కోర్ట్, అలాగే క్రికెట్, టెన్నిస్, చాలా వరకు అన్ని గేమ్స్ కూడా వీళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది ఆల్రౌండర్ లాగానే ఉంటారు ఇందులో జాయిన్ అయిన వాళ్ళు. తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళే వాళ్ళు మాత్రం అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మీరు వన్ ఇయర్ కొంచెం కష్టమవుతుందేమో, సో మీరు ఇంట్లో ఉండి మీ పిల్లలకి కొంచెం నేర్పించడం, డిక్షనరీ కొనిపించి వాళ్ళని చదువుకునేలాగా చేస్తే కొంచెం వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. మళ్ళీ భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అందరూ అదే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా. కొంచెం వాళ్ళకి అలవాటు అయ్యేంత వరకు మీరు వన్ వీక్ అలా వెళ్తూ చూస్తూ వచ్చారనుకోండి, ఒకవేళ వాళ్ళు బట్టలు వాష్ చేసుకోలేకపోతే యూనిఫామ్ అయితే వాళ్ళే వాష్ చేస్తారు. ఈ నార్మల్ డైలీ వేసుకునే బట్టలు కూడా వాళ్ళు వాష్ చేసుకోలేకపోతే మీరు వన్ వీక్ ఒకసారి వెళ్ళి ఆ బట్టలు తీసుకొని వచ్చి వాష్ చేసి మళ్ళీ ఇచ్చేసి వెళ్ళండి. కొంచెం అలవాటు అయ్యేంత వరకు ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ అలా చేశారనుకోండి, వాళ్ళు మెల్లగా సెటిల్ అయిపోతారు. అప్పుడు వాళ్ళ లైఫ్ అనేది ఫుల్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక్కసారి నవోదయ సీట్ అని వచ్చింది అంటే ఇంకా మనం వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇంకా సెటిల్డ్ అయిపోయినట్టే. మళ్ళీ నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఏంటి అంటే వీళ్ళకు మైగ్రేషన్ అనేది ఉంటుంది. సో నైన్త్ క్లాస్లో కొంతమంది స్టూడెంట్స్ని ఎక్కడైతే హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారో అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుంది, అక్కడి వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఇదేంటి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ నేమ్ అనేది ఇచ్చుకోవచ్చు, ఇంట్రెస్ట్ లేకపోతే లక్కీ డ్రా అనేది అయితే తీస్తారు. కంపల్సరీ కొంతమంది స్టూడెంట్స్ని మైగ్రేట్ అయితే చేస్తారు. వన్ ఇయర్ నైన్త్ క్లాస్ మొత్తం వాళ్ళు వేరే ప్లేస్లో చదువుకోవాల్సి ఉంటుంది. అంటే సేమ్ అక్కడ నవోదయాలనే చదువుకుంటారు, అక్కడి వాళ్ళు ఇక్కడికి వస్తారు, వాళ్ళు ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుంది. అలాగే మెయిన్గా ఇంకోటి ఏంటి అంటే నవోదయ వాళ్ళది దక్షిణ ఫౌండేషన్ అనేది ఉంటుంది. ఇది ఐఐటి జేఈ మెయిన్స్ కోచింగ్ అనేది ఇప్పిస్తారు. ఈ దక్షిణ ఫౌండేషన్ అనేది ఓన్లీ ఆరు నవోదయ స్కూల్స్లో మాత్రమే దీనికి సంబంధించి ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఇందులో సీట్ రావాలి అంటే వీళ్ళైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఈ ఎవరైతే స్టూడెంట్స్ అప్లై చేసుకుంటారో వాళ్ళని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అంటే నైన్త్ అండ్ టెన్త్ క్లాస్లో వచ్చిన మెరిట్ మార్క్స్ ఉంటాయి కదా, అప్లై చేసుకున్న స్టూడెంట్స్ అందరి మెరిట్ మార్క్స్లో నుంచి ఎవరైతే టాప్లో ఉంటారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఒక వన్ మంత్ ముందు వాళ్ళకైతే చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎగ్జామ్ సిలబస్ ఏంటి అంటే నైన్త్ అండ్ టెన్త్ క్లాస్లో ఉన్న సిలబస్ మొత్తం మంచిగా చదువుకున్నారనుకోండి, దానికి సంబంధించిన క్వశ్చన్సే ఈ నవోదయ దక్షిణ సెలక్షన్ టెస్ట్లో అడగడం జరుగుతుంది. సో అందులో క్వాలిఫై అయ్యారనుకోండి, ఆ క్వాలిఫై అయిన స్టూడెంట్స్ అందరినీ కూడా ఏవైతే ఆరు నవోదయాస్లలో ఐఐటి కోచింగ్ ఇప్పిస్తారో అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళకైతే ఇంటర్ అక్కడనే జరుగుతుంది, అలాగే ఐఐటి కోచింగ్ కూడా అక్కడనే జరుగుతుంది. ఇందులో జాయిన్ అయిన వాళ్ళు ఏంటి అంటే ప్రతి ఇద్దరిట్లో ఒకరైతే compulsory J E E I I T J E E mains exam అయితే క్రాక్ చేయడం జరుగుతుంది. దక్షిణ ఫౌండేషన్లో చదువుకోకపోయినా కూడా నార్మల్గా నవోదయాలను టెన్త్ క్లాస్ వరకు చదువుకొని చాలా వరకు అయితే ఇంటర్కి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిన వాళ్ళకు కూడా చాలామందికి మంచి పొజిషన్లోనే ఉన్నారు, మంచి ప్యాకేజ్ తోటి జాబ్స్ కూడా చేస్తున్నారు. లేదు ఇంటర్ అక్కడ చదువుకున్న వాళ్ళకు కూడా మంచిగానే వాళ్ళ స్టడీ అనేది ఉంటుంది, వాళ్ళు కూడా మంచి పొజిషన్లోకి వెళ్తారు. మళ్ళీ ఏంది అంటే నవోదయస్లో నైన్త్ క్లాస్లో మళ్ళీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ లెవెన్త్ క్లాస్కి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి. అంటే మనం నైన్త్లో జాయిన్ అవ్వచ్చు, లెవెన్త్లో కూడా జాయిన్ అవ్వచ్చు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే. సో పేరెంట్స్ ఏంటి అంటే మీ పిల్లలకి థర్డ్లో ఫోర్త్లో ఉన్నప్పటి నుంచి ఈ నవోదయ కోచింగ్ లాంటిది ఇప్పించారనుకోండి, కోచింగ్ అంటే మళ్ళీ బయటికి తీసుకెళ్ళి వాళ్ళకి మళ్ళీ ప్రెషర్ లాగా ఎప్పుడు చదువు చదువు అని అలా కాకుండా దీనికి సంబంధించిన బుక్ తీసుకొని వచ్చి ఏంటంటే ఈ నవోదయ వెబ్సైట్లోనే క్లియర్గా ఉంటుంది. ఏంటి అంటే ఈ క్వశ్చన్ నుంచి ఈ క్వశ్చన్ వరకు ఈ ప్యాటర్న్లో ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి అనేసి మొత్తం డీటెయిల్గా వీళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా ఒకసారి చూసుకొని లేదా ఆ బుక్ తీసుకొచ్చి ఆ బుక్లో కూడా మీరు కొంచెం చూసుకుంటూ వాళ్ళకు ఒక ఎక్సర్సైజ్ లాగా డైలీ వన్ అవర్ చేయించారనుకోండి, వాళ్ళకు ప్రెషర్ కాదు, జస్ట్ టైం పాస్గా చదువుకున్నట్టు ఉంటుంది.
సో వాళ్ళు టూ ఇయర్స్ వాళ్ళు అట్లా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎగ్జామ్ కూడా ఈజీగా రాయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా టెన్షన్ అనేది ఎక్కువగా ఉండదు. అంటే వన్ ఇయర్లో చదువుకోవాలి, నవోదయ సీట్ రావాలి అని ప్రెషర్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా చదువుకుంటారు. ప్రెషర్ లాగా మాత్రం అసలు చదివించకండి, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, అందుకని. ఈ నవోదయలో సీట్ మాత్రం వస్తే తప్పకుండా వదులుకోకండి, కంపల్సరీ జాయిన్ అయితే చేపియండి. ఎందుకంటే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ తోటే చెప్తున్నాను, నా చుట్టుపక్కల చాలామంది నవోదయ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. సో అస్సలు సీట్ అయితే మిస్ చేసుకోకండి. సో మనం నవోదయ ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మన లైఫ్ అనేది మొత్తం గవర్నమెంట్ కాలేజెస్లోనే బిల్డ్ అవుతూ ఉంటుంది. అలాగే మనకి ఫీ అనేది కూడా తగ్గుతూ వస్తుంది. మళ్ళీ ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి ఆలోచన చేయకుండా డైరెక్ట్ జాయిన్ చేసేయండి. ఫుడ్ బాగానే ఉంటుంది, హాస్టల్ బాగానే ఉంటుంది, అన్నీ కూడా బాగానే ఉంటాయి. ఎవరో చెప్పింది మాత్రం పట్టించుకోకండి. ఎందుకంటే ఎవరైతే నవోదయలో చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళని ఒకసారి అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు ఎలా ఉంటుంది అనేది. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా థర్డ్లో కానీ ఫోర్త్లో కానీ ఫిఫ్త్లో ఉన్నారనుకోండి, వాళ్ళు మనీ ఆఫర్ చేయలేని వాళ్ళైనా లేకపోతే మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పకుండా ఇన్ఫర్మేషన్ షేర్ అయ్యేలాగా మీరు షేర్ చేయండి. లేదా మీకు వాట్సాప్ స్టేటస్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ షేర్ చేసినా ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళైతే ఈ వీడియో చూసి సో వాళ్ళకైతే తెలుస్తుంది, సో ఈ నవోదయ స్కూల్స్ అనేటివి ఉన్నాయి, జాయిన్ అయితే బాగానే ఉంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది అని చాలామందికి తెలుస్తుంది. ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఎలా ఉంటుంది అని భయంతో కూడా సో చాలామంది జాయిన్ చేయట్లేదు. అంటే ఇప్పుడు చాలామంది నవోదయని ఈ నార్మల్ గురుకుల వాళ్ళతో పోలుస్తున్నారు, దానికి దీనికి చాలా తేడా అనేది ఉంటుంది. ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, హాస్టల్ బాగుంటుంది, స్టడీ బాగుంటుంది, సిబిఎస్ఈ సిలబస్, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం అన్నీ బాగుంటాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో అనేది నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఎవరికైతే ఇంకా ఈ దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటారో వాళ్ళకి ఈ వీడియో అనేది యూట్యూబ్ అనేది సజెస్ట్ చేస్తుంది. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks.